దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజున అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో దుర్గాదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదవ రోజు ఘనంగా నిర్వహించారు. మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహాలక్ష్మి అవతారాన్ని పురస్కరించుకుని వర్ధన్నపేటకు చెందిన ఉత్తలూరి కృష్ణవేణి 10,000 రూపాయలతో అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం ఏర్పాటు చేయించారు. వంగాల ప్రతిభ జితేందర్ రెడ్డి దంపతులు మహాలక్ష్మికి సహస్రనామార్చనతో విశేష పుష్పార్చన నిర్వహించారు. వేద పండితులు కలకోట గోపాలాచారి ఆధ్వర్యంలో అర్చకులు రామాచారి, శ్రవణ్ కుమార్, ప్రశాంత్, సాయి తేజాలు పుష్పార్చనను శాస్త్రోక్తంగా పూజలు చేశారు. అనంతరం దాతలకు మహాదాశీర్వచనం చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. సాయంత్రం భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన చేసి లలిత సహస్రనామ పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గా ఉత్సవ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రియా అనుకూలాబ్జ నిలయావచన
సంయుత రక్తవర్ణా మాంసనిష్టా గుణాన్న ప్రీతమానస స్వాధిష్టానా భుజగతా చతుర్వక్త మనోహర బంధిన్యాది సమన్విత మూలాధారాంబుజారూఢా పంచభక్తాది సంస్థిత దుర్గా సాకిన్యంభా స్వరూపిణి మజ్జా సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్విత సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత.